సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అనే నినాదంతో నెల్లూరు నగరంలో ప్రచారం సాగిస్తూ ఏదైతే నారాయణ హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని ప్రజలు నెమరు వేసుకునేలా ప్రచారం సాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం సీనియర్ నేత, నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ ఉన్నారు. మరి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ఒక వైసీపీ ప్రభుత్వం ఒక దుష్ప్రచారం చేస్తుంది, ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ రద్దు అవుతుందని. కానీ ఇక్కడ చూసే పరిస్థితి అందుకు భిన్నంగా వందలాది మంది ఇక్కడ తెలుగుదేశం పార్టీలో వాలంటీర్లు స్వచ్ఛందంగా చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే వాలంటరీ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని ఆల్రెడీ మా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేశారండి. అంతేకాకుండా వాళ్ళకి ఇస్తున్న గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేలు చేశారు. ఎందుకంటే అక్కడ బీకామ్లు, ఎంటెక్లు, బీటెక్లు, ఎంసీఏ, ఎంబీఏ చదివిన యువకులు ఉన్నారు. ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని యాక్చువల్గా డబల్ చేశారు. ఈరోజు వాళ్ళందరూ ఈరోజు వంద మంది చేరారు ఇక్కడ. ఈరోజు వంద మంది చేరారు. నిన్న మొన్న దాదాపు యాభై మంది చేరారు. వంద మంది ఒకేసారి జాయిన్ అయ్యారు. వాళ్ళు రావటానికి కారణం ఏంటంటే Telugu Desam party manifesto, Telugu Desam party mini manifesto ఏదో ఇచ్చిందో కొన్ని పథకాలు ఇచ్చింది. ఆ పథకాలు ఏంటంటే ప్రతి పేద మహిళకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. అదేవిధంగా ఏదైతే వృద్ధుల పెన్షన్ ఈరోజు ఉందో మూడు వేలు, దాన్ని నాలుగు వేలు చేస్తున్నారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తా ఉన్నారు. మహిళలకి ప్రతి పేద మహిళలకి కుటుంబానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అన్నారు. బస్సు ప్రయాణం మహిళలకి ఫ్రీ అన్నారు. అదే కదా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తా అన్నారు. అదే కాకుండా ఇలాంటి ఎన్నో కా ఎన్నో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాటికి ప్రజలు అట్రాక్ట్ అవుతున్నారు. ప్రజలు మీ ప్రజలకి చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది. అందుకని మేము కూడా తెలుగుదేశం పార్టీలో చేరతామని ఈరోజు దాదాపు వంద మంది ఈరోజు జాయిన్ అయ్యారు. నిన్న మొన్న అయితే చాలా మంది జాయిన్ అయ్యారు. రేపు ఎల్లుండి కూడా చాలా మంది జాయిన్ అయిపోతున్నారు. అయితే వీళ్ళలో చాలామంది బీటెక్లు, ఎంటెక్లు, ఎంసీఏ, బీసీఏ చదివిన వాళ్ళు ఉన్నారు. కొందరు ఇంటరు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు గ్రాడ్యుయేషన్ ఉన్నారు. దానికి కూడా చంద్రబాబు నాయుడు చాలా క్లారిటీగా చెప్పారు. వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు బెటర్ జాబ్స్ వచ్చేట్టుగా చేస్తాం. అప్పటి వరకు ఎవరైతే ఈరోజు మన తెలుగుదేశంలో చేరుతున్నారో వాళ్ళందరినీ తెలుగుదేశం రంగానే వాలంటరీగా కంటిన్యూ చేస్తామని చాలా క్లియర్గా చెప్పారు. ఇందులో ఎటువంటి తేడా లేదు. అందుకని ఈరోజు వాళ్ళు వందల సంఖ్యలో వచ్చేట్టు జరుగుతుంది.
సార్, అయితే వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదివేలు జీతం కానీ అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ విషయాలు వాటితో పాటు మీరు ఏమన్నా వ్యక్తిగతంగా భరోసిస్తున్నారు?
ఖచ్చితంగానండి, నేను అందరికీ ఒకటే చెప్పానండి. వాళ్ళందరికీ నెల్లూరులో స్పెషల్గా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, అంటే కొన్ని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో పేదలు నిరుపేదలకు కొన్ని ఫండ్స్ ఉన్నాయి.
తక్కువ జీరో వడ్డీ అని, పావలా వడ్డీ అని, అది రూపాయలు అటువంటి ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఆ తక్కువ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ టెన్త్లో చదివిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్ చేసి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి చేయటం. అదేవిధంగా ఎవరైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ రాయాలనుకుంటారో అటువంటి వాళ్ళకి సపరేట్గా కోచింగ్ ఇప్పించడం. అదేవిధంగా ఐటీలో పోవాలన్న వాళ్ళకి ఐటీలో డిఫరెంట్ కోర్స్ ఉంటాయి, డిఫరెంట్ సాఫ్ట్వేర్స్, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ప్రస్తుతం డిమాండ్ బట్టి ట్రైనింగ్ అది నెల్లూరులో స్పెషల్గా చేసి మా కార్యకర్తలకి వాలంటీర్స్కి చేసి ప్రతి ఒక్కరి యొక్క జీవన ఆర్థిక పరిస్థితి పెరిగేటట్టుగా చేయడం జరుగుతుంది.
ఉన్నత చదువులు చదివి ఇప్పటి వరకు వాలంటీర్లుగా ఐదు వేల రూపాయల జీతం పొందుతున్నటువంటి వారందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఉన్నతమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, అదేవిధంగా వారికి పదివేల రూపాయల జీతంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వాలంటీర్ల ఒక పనితీరు, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని బట్టి వ్యక్తిగతంగా కూడా కొన్ని హామీలు ఇవ్వడంతో నెల్లూరు నగర వ్యాప్తంగా అనేక మంది వాలంటీర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. కెమెరామెన్ భాషతో మునీంద్ర, Suman TV, నెల్లూరు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.